నమస్కారం, నా పేరు శ్రీరామ్ చరణ్. గౌరవ సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిల ధర్మాసనం Justice B R Gavai, Justice Prashant Kumar Mishra, Justice K V Vishwanath. అంతకుముందు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పూణేలోని మున్సిపల్ కార్పొరేషన్ గార్బేజ్ ప్రాసెసింగ్ ప్లాంట్ని క్లోజ్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ముఖ్య కారణం ఏంటంటే ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ అవుతుంది, ఎన్విరాన్మెంట్ పాడవుతుంది, ఈ ప్రాసెసింగ్ యూనిట్ అక్కడ స్టార్ట్ చేస్తే అక్కడ కంటిన్యూ అయితే అని. ఇది చాలా మటుకు గార్బేజ్ని ఇక్కడ రీడిఫైన్ చేసి చేస్తుంది సదరు ఫ్యాక్టరీ. ఇట్లా మున్సిపల్ కార్పొరేషన్ మూసేయడం అనే చెప్పడాన్ని చాలా తప్పు పడుతూ కొంతమంది సుప్రీంకోర్టు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ file చేశారు. ఇట్లా గార్బేజ్ యూనిట్ని క్లోజ్ చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది, ఇది తప్పు. ఎందుకంటే ఇది చాలా మటుకు పనిచేస్తుంది, గ్రీన్ ట్రిబ్యునల్ నుండి పొల్యూషన్ అంతా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇది రీఓపెన్ చేసేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అంటే సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఇరుపక్షాల వాదనలు విని తప్పు, ఇట్లా క్లోజ్ చేయడానికి వీల్లేదు, అది పనిచేయవలసిందే, ఇది ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంది, ప్రజా సంక్షేమం దృష్ట్యా పనిచేస్తుంది కాబట్టి ఇది క్లోజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. గతంలో ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పూణే ఇచ్చిన